అమూల్యమైన సందేశాన్ని ప్రభుత్వం దృష్టికి వెళ్లే విధంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు చిరంజీవి సార్ గారు మాట్లాడాలి.
సార్ గురించి మీకు చెప్పాలి. సార్ చాలా వెనుకబడిన కమ్యూనిటీలో పుట్టి బీసీల కోసం నిరంతరం పోరాటం చేసిన మహనీయుడు మా సారు. మరి సారు వల్లనే మనకు ఐదు ఎకరాల భూమి వచ్చింది. సారు పీరియడ్లోనే మనకు ఆయన హెచ్ఎండి కమిషనర్ గా ఉన్నప్పుడే మనకు ఐదు ఎకరాల భూమి కేటాయించడం అయింది. ఆ సారు మనకు ఆత్మగౌరవ భవనాల స్థలాలు కేటాయించినప్పుడు సారు మనకు హెచ్ఎండి కమిషనర్ గా పనిచేశాడు. కేసీఆర్ గారు జాగా ఇచ్చినప్పుడు మేము పోయామండి. సార్ దగ్గర పోతే సారే మనకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అయితే విశ్వబ్రాహ్మణులు ఐదు దాయిలం సార్ అని చెప్పి చెప్పాము. ఇప్పుడు బీసీ ఉద్యమం కూడా బలోపేతం కానికి సారే కారకుడు. మరి సార్తో మేము మాట్లాడుతున్నాం. సారు రాహుల్ గాంధీ గారిని మరి అందరినీ మెప్పించి ఒప్పించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని చెప్పి సార్ వాళ్ళని అన్ని అన్ని సంఘాలు ఏకతాటిపై వచ్చాము. ఇవాళ సారు మనకు ఆదర్శం. అలాంటి వ్యక్తి రావడం నిజంగా మనం అందరం మరి హర్షించదగ్గ విషయం. మరి ఇప్పుడు సార్ను మనం ఉద్దేశించి సార్ ఢిల్లీ పోయి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మనం ఉద్దేశించి సార్ను మాట్లాడవలసి కోరుతున్నాం.
సభకు నమస్కారం. ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు ఉండోజు నరసింహాచారి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాల్గొంటున్నటువంటి ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు దాసు శ్రవణ్ గారు, అదేవిధంగా కుల సంఘాల జేఏసీ అధ్యక్షులు మిత్రులు కుందారం గణేశాచారి గారు, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలు, నాతో మా వచ్చినటువంటి మా ఇంటెలెక్చువల్ ఫోరం సభ్యులు వేణు గారికి, అదేవిధంగా ఇక్కడ హాజరైన మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. చాలా సంతోషం. ఈరోజు విశ్వకర్మ సంబంధించినటువంటి సమస్యలపైన ఒక సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అడగంది ఎవ్వరు కూడా మనకి ఇవ్వరు. విశ్వకర్మలు దాదాపు పది లక్షల జనాభా ఉంది రెండు వేల పద్నాలుగు మన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం. మరి పది లక్షల జనాభా ఉన్నటువంటి విశ్వకర్మలకు వాస్తవంగా రాష్ట్ర అసెంబ్లీలో ఎప్పుడైనా కానీ ఒక ఐదుగురు నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు ఉండాలి. కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా నాకు ఇక్కడ ఉన్నది. ఎమ్మెల్సీ ఉన్నారు వేరు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు నాకు తెలుసు, కానీ ఎమ్మెల్యేలు మాత్రం లేరు. సో మనకు చట్టసభలలో మన ప్రాతినిధ్యం లేకపోతే ఎప్పుడైనా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటాం. మీ జనాభా ప్రకారం, విశ్వకర్మల జనాభా ప్రకారం ఇప్పటి వరకు మీకు కనీసం నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు మీ కమ్యూనిటీ నుంచి రావాలి. ఎట్లానంటే మొత్తం నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇప్పటిదాకా పదిహేడు వందల నలభై రెండు అసెంబ్లీ ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. మీ జనాభా దామాషా ప్రకారం మీకు రావాల్సింది నలభై నాలుగు సీట్లు ఉంటే అందులో వచ్చినాయి రెండే రెండు. నాకు తెలిసి రెండు సార్లు వచ్చింది ఎవరంటే మన మధుసూదనాచారి గారు, ఇంకెవరు కూడా అంతకుముందు వచ్చినట్టు లేదు ఎమ్మెల్యేలు. ఒకటి. సరే, మీకు జనాభా దామాషా ప్రకారం అధికారం రాలేదు కాబట్టి మీ సమస్యలు పరిష్కారం అయితే లేవనే విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇక రెండో అంశం వస్తే, ఇవాళ మీరు పెట్టినటువంటి సమస్య ఏంటంటే పోలీసుల నుంచి మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సెక్షన్ ఫోర్ లెవెన్ ఐపీసీని మార్చాలి. కొత్తగా బిఎన్ఎస్ సెక్షన్ వచ్చింది త్రీ వన్ సెవెన్. ఈ త్రీ వన్ సెవెన్లో దీన్ని ఎమెండ్ చేయాలనేటువంటిది ఒకటి. అయితే దాన్ని మాట్లాడే మొదలు మీకు నేను తెలియజేసేది ఏంటంటే, ఈరోజు కుల వృత్తులు అనేటివి అన్ని కూడా దాదాపుగా అంతరిస్తూ పోతున్నాయి. సో అందులో మనం కొన్ని కులాలను చూసినా ఇప్పుడు లేవు, అసలు ఎక్కువ వృత్తులు లేవు. ఇప్పుడు గానుగ వృత్తి ఉంది, ఆల్మోస్ట్ ఆల్ గానుగ వృత్తి డిస డిసపియర్ అయిపోయి ఇప్పుడు అన్ని ఆయిల్ ఫ్యాక్టరీలు వచ్చేసినాయి. ఆ ఆయిల్ ఫ్యాక్టరీలు అన్ని కూడా తెలంగాణలో దాదాపు ఒక నలభై యాభై ఆయిల్ ఫ్యాక్టరీలు ఉంటే అందులో మెజారిటీ ఆయిల్ ఫ్యాక్టరీలు మార్వాడి చేతిలో ఉన్నాయి. ఇది జరుగుతున్న విషయం. అదేవిధంగా ఇవాళ చేనేత వృత్తిలో ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయో మనకు తెలుసు, పాటరీ వృత్తిలో కుమ్మరి వృత్తి ఏం జరుగుతుందో తెలుసు. సో ఇవన్నీ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి క్రమక్రమంగా చేనేత చేతి వృత్తులన్నీ కూడా డిసింట్ అంటే అంతర్ధానం అయితే వస్తున్నాయి. ఇవాళ ప్రపంచీకరణ తర్వాత మనకు ఏదైతే డిజిటలైజేషన్ ఈ ఇండస్ట్రీ వస్తున్నాయో, IT industry వస్తుందో, వచ్చిన కొద్దీ ఇంకా ఈ చేతి వృత్తులన్నీ కూడా ఇంకా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇవాళ అదే జరుగుతుంది. మీ గోల్డ్ స్మిత్ సంబంధించి ఒకప్పుడు గోల్డ్ స్మిత్లు అంటే బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు, బ్రాహ్మణులతో సమానం, సృష్టికి ప్రతిసృష్టి చేసినటువంటి వాళ్ళు. మన రాష్ట్రంలో కూడా గోల్డ్ స్మిత్లు అనేక రంగాల్లో కాంట్రిబ్యూట్ చేసినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మనకు చాలా మంది విప్లవకారులు కూడా ఈ కమ్యూనిటీ నుంచి వచ్చింది. మరి ఎంతో కాంట్రిబ్యూషన్ చేసినటువంటి ఈ వర్గం ఈరోజు ఆర్థిక సమస్యలతో సతమతం అవుతుంది. అదేవిధంగా చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సంఘటన కూడా మనం చూస్తున్నాం. సో ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు ఈ జ్యువెలరీ ఇండస్ట్రీ అంతా కూడా మల్టీనేషనల్ కంపెనీస్ కు డబ్బున్న వాళ్ళ చేతికి వెళ్ళిపోయింది. సో మరి కుల వృత్తులను ఎట్లా కాపాడుకోవాలి, మనం ఏం చేస్తే బాగుంటుంది అనే విషయం పైన మీరు కొంత మదనం చేసి ప్రభుత్వాలకు ఏం చేస్తే బాగుంటుందో చెప్పాలి. బట్ నా ఉద్దేశంలో ఏంటంటే, ఇప్పుడు మీకు ఆల్రెడీ ఒక ఐదు ఎకరాల భూమి ఉప్పల్ దగ్గర మీకు ఇవ్వడం జరిగింది మన ఇక్కడ ప్రభుత్వ పరంగా. ఆ భూమిలో మీకు సంబంధించినటువంటి కామన్ ఫెసిలిటీ సెంటర్ ఏదైనా పెట్టుకొని వృత్తిని కాపాడుకునేటువంటిది మోడర్న్ టెక్నాలజీ అక్కడ పెడితే ఏమైనా ఉపయోగం ఉంటుందా చూడండి ఒకటి. అట్లానే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక ఎకరం రెండు ఎకరాల భూమి కేటాయించి మీ వృత్తికి సంబంధించినటువంటి కొంత టెక్నాలజీని అక్కడ మనం పెట్టి కామన్ టెక్నాలజీ ప్రభుత్వ సహాయంతో మనం ఈ వృత్తిని ఇంకా ఆధునిక ఆధునీకరించి మరి మల్టీనేషనల్తో పోటీపడి మనం సర్వైవ్ అవుతాం అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ గోల్డ్ రేట్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి గ్రామీణ ప్రాంతంలో గోల్డ్ కొనుక్కొని ఆభరణాలు చేయించుకునే వాళ్ళు కూడా తగ్గిపోయింది. సో మరి ఈ గోల్డ్ రేట్ ఇదే రేట్లో పెరిగితే ఖచ్చితంగా కూడా ఇంకా వృత్తిలో ఈ కొనేవాళ్ళు చాలా తగ్గిపోతూ ఉంటారు. కాబట్టి దీన్ని ఎట్లా మానిటైజ్ చేసుకుని తక్కువ ఖర్చుతో మంచి నాణ్యత గల వస్తువులను మన పబ్లిక్ ఎట్లా అందిస్తామనే విషయాన్ని మీరు ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో దానికి తగ్గట్టు ప్రభుత్వం నుంచి ఏం సహాయం కావాలని గుర్తుంచుకోవాలి. రెండో అంశం నేను పదే పదే చెప్తున్నది ఏంటంటే అన్ని కూడా బలహీన వర్గాలకు మీ నాయకుల్ని మీరు ఎన్నుకోండి, లేకపోతే మీ గురించి ఎవ్వడు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు దొరకడు చట్టసభలో. అప్పుడు మనం ఇట్లాగే మాట్లాడుకుంటూ కూర్చుంటాం, మన ఓటేమో ఇంకోనికి ఇస్తాం, వాళ్ళ దగ్గర పోయి బతులాడుతున్నాం. కాబట్టి మొదటి నుంచి కోరేది ఏంటంటే మేము రాజ్యాధికారం మనం తెచ్చుకోగలిగినప్పుడే మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది తప్ప ఇంకో దొరకదు. ఇవాళ మీరు section four eleven of I P C మార్చ మార్చాలని కోరుతున్నారు. దాంట్లో ఏముంది, ఎవరన్నా సరే ఇంటెన్షనల్ గా వేరే వాళ్ళ వస్తువు కొని తక్కువ రేటు కొని రిసీవ్ పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా థెఫ్ట్ అనేటువంటి ఒక ఆపాదిస్తారు, దొంగ అనేది దానికి మూడు మూడేళ్ల వరకు జైలు శిక్ష పడవచ్చు అనేటువంటి ఇదే ప్రొవిజన్ ఉంది. దాన్ని ఆసరాగా చేసుకుని పోలీసులు ప్రతిసారి వచ్చేస్తున్నారు, మీద దాడి చేస్తున్నారు అని చెప్తున్నారు. సో మేమేం చెప్తున్నానంటే మీరు నేను చెప్పేది కరెక్టా కాదా ఆలోచించుకోండి. కరెక్ట్ అనుకుంటే ఓకే, you can follow. మీరు ఎవరైతే వస్తువు కొంటున్నారో ఎవరి దగ్గర అయితే ఆ కొనేటువంటి వ్యక్తిని మీకు ఎవరో ఒకరు తీసుకొని వస్తేనే మీరు కొంటారు. నాకు తెలిసి ఎవరు తీసుకొని రాకుండా మీరైతే కొనరు. కానీ కొనేటప్పుడే ఎవరైతే ఆ వస్తువు అమ్ముతుండో అమ్మేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఒక డిక్లరేషన్ కూడా తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది నా వస్తువే, నేను దొంగతనంగా తీసుకురాలి, నా ఆర్థిక అవసరాల కొరకు నేను అమ్ముతున్నాను అని చెప్పి ఒక డిక్లరేషన్ పెట్టుకుంటే అది మనకేంటంటే రేపు తెల్లారి మనం ఇంటెన్షనల్ గా ఏదో తక్కువ రేటు కొన్నాం తెలిసి కొన్నాం అనేటువంటి అపవాదం నుంచి కొద్దిగా రక్షిస్తుందేమో నేను అని అనుకుంటున్నా. మన దాసోజు శ్రవణ్ గారు ఉంటే వారు దాన్ని ఇంకా ఫర్దర్ గా అడ్వకేట్ కాబట్టి వారు దాన్ని ఎక్స్పాండ్ చేస్తారు. రెండవది పోలీసులతో మాట్లాడాలి. ఏంటంటే ఎవరైనా సరే స్వర్ణకారుని మీదకి వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు మీ అసోసియేషన్ మాట్లాడి మీ అసోసియేషన్ పర్మిషన్ తోటి షాప్ మీదకి వాళ్ళు వస్తే అప్పుడు మీకు కూడా రక్షణ ఉంటుంది. ఇవి సింపుల్ ఇష్యూస్. ఇవి ఎవరో మనకు రాజ్యాంగంలో దీన్ని పీనల్ కోడ్ మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళకు చెప్పిండు, వాడు దొంగను పట్టుకున్నాడు, ఆ దొంగ నేను ఫలానా షాప్లో అమ్మినాడు, మీ దగ్గరకు వచ్చే మొదలు మీ అసోసియేషన్ కలిసి ఇగో ఫలానా వాడు ఇట్లా ఫలానా దగ్గర ఉన్నంటుడు అమ్మినా అంటున్నాడు, మీరు ఒకసారి అతన్ని మీ దగ్గరకు మేము వెళ్తున్నాం అని చెప్పి మీకు ఒకసారి ఆయనకు చెప్పి మీరు ఆ షాప్ దగ్గరకు వస్తే మీకు కూడా రక్షణ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ పోలీసు నుంచి ప్రొటెక్షన్ ఉంటుందని నేను అనుకుంటున్నా. అది కరెక్టా కాదు ఆలోచించండి. దానికి సంబంధించి మీరు రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రెషర్ పెట్టచ్చు. ఈ భారత్ మనకు నాగరిక సురక్ష సమితి మార్చాల్సిన అవసరం లేదు. సో దానికి మీ అసోసియేషన్ స్ట్రాంగ్ ఉండాలి. రెండు, మూడోది ఏంటంటే మీ దగ్గర పనిచేసేటువంటి స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం దగ్గర జిఎస్టీ సర్టిఫికేట్ ఉండాలి, లేదా మీ దగ్గర కనీసం రిజిస్టర్ చేసుకుని ఉండాలి మీ అసోసియేషన్. ఎవరు దొరికితే వాడు వచ్చేసి నేను గోల్డ్ స్మిత్ వర్క్ చేస్తున్నట్టే రేపు వాడు మోసం చేసినా ప్రజలకు రక్షణ ఉంటుంది. కనీసం వాళ్ళు మీ దగ్గర రిజిస్టర్ చేసుకుని ప్రభుత్వం దగ్గర జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం. సో మరి ఇంకా దీనిపైన సలహాలు సూచనలు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వృత్తికి సంబంధించింది నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నా, ఒకటి మోడర్నైజేషన్ చేయకపోతే వృత్తి నిలబడడం కష్టమైంది. ఇప్పుడున్నటువంటి యుగం ఏంటంటే అంతా కూడా డిజిటలైజేషన్ యుగం. సో అన్ని కూడా డిజైన్స్ అన్ని కూడా IT బేస్డ్తో వస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఆ డిజైన్స్ తయారు చేయాలి. తర్వాత మాన్యువల్ గా మీరు ఆ వర్క్ చేయడం కష్టం కాబట్టి మషినరీ కూడా కొనుక్కోవాలి, లేటెస్ట్ మషినరీ. ఆ తర్వాత ప్రజలకు కూడా సరసమైన ధరలకు అమ్మడానికి వీలుంటుంది. సో మీరు ఆ విధంగా వృత్తిని కూడా మోడర్నైజ్ చేసుకుంటూ పోలీసు నుంచి మీకు రక్షణ కలపడం కొరకు కావాల్సినటువంటి సలహాలు సూచనలు ఇస్తూ మన దాసు శ్రవణ్ గాని, మధుసూదనాచారి గారు కానీ, ఇంకా చాలా మంది మా వాళ్ళు ఉంటారు. వాళ్ళ ద్వారా రేపు చట్టసభల్లో చెప్పడం లేదా ముఖ్యమంత్రిని కలిసి ఇవన్నీ మామూలుగా రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే సరిపోయే ఇన్స్ట్రక్షన్స్. దానికి ఒక పెద్ద చట్టం మార్చాల్సిన అవసరం లేదు. అవసరమైతే చట్టం కూడా మార్చి మాకు రక్షణ కల్పించండి అని అని చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ వృత్తికి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మీరు పది లక్షల జనాభా ఉన్నారు. మీరు ఖచ్చితంగా రాష్ట్రంలో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ప్రతి అసెంబ్లీలో ఉండాలి. మీ దగ్గర కూడా డబ్బున్న కొంతమంది ఉంటారు, వారు రాజ రాజకీయాలకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను. మీరేదో ఊరికే నన్ను చూసుకొని మురవాల్సిన అవసరం లేదు. మనకు ఆత్మ ఆత్మగౌరవము, ఆత్మాభిమానం అనేది చాలా ముఖ్యం. మీరు అది లేకుండా ఎంత డబ్బు సంపాదించినా వేస్ట్. నువ్వు బయట పోయిన వాడు ఏమంటాడంటే ఫలానా అని చెప్పి మన గురించి చులకనగా మాట్లాడతాడు. మొన్న చూసిన ముఖ్యమంత్రి గారు ఒక కులం గురించి ఏం మాట్లాడుతున్నారో నిండు సభలో, మరి బట్టలు ఉతికేటోళ్ళు ఇంకేదో మాట్లాడుతున్నారు. సో అట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా మన ఆత్మగౌరవం మనం నిలబడాలంటే మనం కూడా చట్టసభల్లో ఈక్వల్ గా ఉండాలి, అధికారం చేపట్టాలి. మీరు ఆ విధంగా వెళ్ళండి, అప్పుడే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఇవాళ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ మీకు స్వర్ణకారులకు సంబంధించి ఒక ఫెడరేషన్ పెట్టారు రాష్ట్రంలో పోయిన గవర్నమెంట్. ఎన్ని డబ్బులు ఇచ్చిందండి ఇప్పటి వరకు? హార్డ్లీ థర్టీ ఫార్టీ క్రోర్స్ కూడా రిలీజ్ చేయాలి. మరి ఏం లాభం? సో మనం ఇంత జనాభా ఉండి ఒక లక్ష జనాభా ఉన్న వాళ్ళ చేతిలో పనిచేసి వాడు ఒక రూపాయి ఇవ్వకుండా కానీ చూసుకుంటూ కూర్చుంటాడు. అందుకనే మనం ఆ ప్రశ్నించడం నేర్చుకోవాలి. ప్రశ్న ఈ బానిస మనస్తత్వం బయట నుంచి తీసేయాలి. ఇది లేనంత వరకు మనం ఇట్లాగే తయారవుతాం. సో మరి ఇప్పటికైనా తెలంగాణలో ఒక Silent revolution, B C revolution ఈరోజు నడుస్తూ ఉంది. మీరందరూ కూడా బీసీ బిడ్డలే కాబట్టి మనం అన్ని కులాలు ఒకటే. ఒకరికి వస్తే బాధ ఇంకొకరికి రాలేదు అని అనుకోకూడదు. అన్ని కులాలు కూడా ఒకటే, బీసీలందరూ ఒకటే అనే భావనతో మనం ముందుకు పోయి రాజ్యాధికారం తెచ్చుకుందాం. మరి ఆ దిశగా అందరం కలిసి పనిచేద్దాం. ఈ సమస్యకు సంబంధించి శ్రావణ్ దాసు శ్రావణ్ గారు కానీ లేదా పంచనాచారి గారు కానీ ఖచ్చితంగా కౌన్సిల్లో వాళ్ళు ఒక ప్రశ్న లేవదీసి దీన్ని అడగాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైనటువంటి ఉత్తర్వులు ఇప్పించేలాగా వాళ్ళు పోరాడతారని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై బీసీ.